సాగాలి నీ పయనం ఆపకు ఏ నిమిషం, ఆగిన ఈ నిమిషం సాగదు నీ పయనం. సాగాలి నీ పయనం ఆపకు ఏ నిమిషం, ఆగిన ఈ నిమిషం సాగదు నీ పయనం. మనిషి ఈ ప్రకృతిని చూసి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. నిరంతరం ప్రతి క్షణం ఈ ప్రకృతిలో ఉన్న అన్నిటిని చూసి నేర్చుకోవాలి. మనిషి ఎక్కడైతే ఆగిపోతాడో, ఆగిపోతే ఒక అడుగు ముందుకు సాగడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. కనుక ఆగిపోకుండా సాగాలి అని చెప్పి తెలియడం కోసము రాసుకున్న పాట. సాగాలి నీ పయనం ఆపకు ఏ నిమిషం, ఆగిన ఈ నిమిషం సాగదు నీ పయనం. సాగాలి నీ పయనం ఆపకు ఏ నిమిషం, ఆగిన ఈ నిమిషం సాగదు నీ పయనం. గగనం వాకిట ఎగిరే పక్షికి దివినే తాకాలనే ఆశొకటుందట. సుడిగాలులు చెడివానలు ముసిరి వేసిన తను జడియక తల వంచక తను పైకెగురులే. అందాల అరివిల్లును మనసార చూస్తుంది, అందాల అరివిల్లును మనసార చూస్తుంది, పక్షి తన గూడు చేరి పరవశించిపోతుంది. సాగాలి నీ పయనం ఆపకు ఏ నిమిషం, ఆపిన నిమిషం సాగదు నీ పయనం.